చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అందరూ కలిసి మీ స్టీల్ ప్లాన్ కాపాడుతాం మాకు అడిగారు ప్రజలు కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించారు పల్లా శ్రీనివాసరావు గారికి తొంభై వేల మెజారిటీ ఎంపీ గారికి ఐదు లక్షల మెజారిటీతో గెలిపించారు అయిపోయింది పెన్షన్ పెన్షన్ తర్వాత మేము స్టీల్ ప్లాన్ కాపాడుతున్నాం ఇదిగో ప్యాకేజీ అధ్యక్ష పదకొండు వేల నాలుగు వందల చెప్పిన తర్వాత చేస్తుంది ఏంటి ఐదు వేల నాలుగు వందల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ తొలగిస్తారట ఇంత ఇంకా అన్యాయం అండి ఇప్పటికే మూడు వేల మందిని తొలగించారు ఇంకొక రెండు వేల నాలుగు వందల మందిని తొలగిస్తారట టీఆర్ఎస్ పన్నెండు ఎంప్లాయీస్ నాలుగు నెలల నుండి జీతాలు లేవు ఏదైతే ప్యాకేజ్ ఇచ్చారో ఆ డబ్బుల నుంచి ఒక్క రూపాయి కూడా ముందు కనిచం కొనడానికి లేదట జీతాలు చెల్లించడానికి లేదట ప్లాంట్ మెయింటెనెన్స్ ఖర్చు పెట్టడానికి లేదట జిఎస్టి ఇన్కమ్ ట్యాక్స్ వీధుల కోసం బ్యాంక్ అప్పుల కోసమే డబ్బులు ఖర్చు పెడతారట మిగతా వాటి కోసం ఖర్చు పెట్టుకుంటారు మీరు చెప్పింది ఏంటి చేస్తుంది ఇది అన్యాయం అని ప్రశ్నించారు ఒక రోజు సమ్మె చేశారు ఇంకా నిరవధికంగా గత్యంత్రం లేక దిక్కు లేక మీరు మూడో రోజుకి తారీఖు నుంచి సమ్మె చేశారు రాష్ట్రం పట్టించుకోండి పైగా స్టీల్ ప్లాంట్లంతా పోలీసులు పబ్లిక్ మీటింగ్ పెట్టుకోనివ్వదు ప్రదర్శన చేయనివ్వదు లోకల్ మీటింగ్ పెట్టుకోనివ్వదు విపరీతమైన నిర్బంధం ప్రజల మీద ఎంత నిర్బంధం విధించడానికి మీకు ఎవరు అంటారు మీరు ఎలక్షన్స్ ఏం చెప్పారు ఇప్పుడు ఏం చేస్తున్నారు అందుకే దానికి నిరసనగా వర్కర్స్ అందరినీ విధుల్లో తీసుకునే వరకు మా పోరాటం కొనసాగుతుంది స్టీల్ ప్లాంట్ లాభాల బాటలో నడిచే వరకు మా పోరాటం కొనసాగుతాయి మీరు చేసే మోసం ప్రజలు తెలియజేయడం కోసం మీరు స్టీల్ ప్లాంట్ కుండి పట్టేస్తున్నారు ఆంధ్ర రాష్ట్రాన్ని గుండు కొట్టేస్తున్నారు విశాఖ నగరానికి గుండు కొట్టేస్తున్నారు అది చెప్పడం కోసమే ఈ రోజు నిరసనగా మేము గుండు కొట్టించుకోవడం జరిగింది